అయితే చాలా మందికి ఉన్నటువంటి ఒక అపోహ ఏంటి అని అంటే, ఓకే సువార్త చేయాలని తెలుసు, కానీ ఆ ఏం చెప్పాలి, కంటెంట్ ఎట్ట చెప్పాలి? ఈ ఈ ఇప్పుడు మీ నట్షెల్లో ఫట్ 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 అంటే ఒక టూ మినిట్స్లో కొరింథియన్స్లో ఉన్నది ఇదే గాస్పుల్ అని చెప్పేశారు. How do I do that? I cannot do that. మీరంటే ప్రొఫెషనల్ ఇవాంజలిస్టో మిషనరీయో కాబట్టి ఈజీగా చెప్పగలిగారు. కానీ నేను ఆ, నా మార్కెట్ ప్లేస్లో, నేను వర్క్ చేసే జాబ్ లొకేషన్లో, లేకపోతే నేను చదువుకునే చోటు, ఆ, నేను జీవించే చోటు అంత ఈజీగా అనిపించదు. అంటే అది చెప్పడానికి సిగ్గు, లేకపోతే ఏం మొదలు పెట్టాలి, ఏం చెప్పాలి, కంటెంట్ ఏమై ఉండాలి, ఎక్కడ మొదలెట్టాలి, ఎక్కడ ఏం చేయాలి అనేది పెద్ద ఇష్యూ. అంటే ఆ కంటెంట్ రిలేటెడ్గా ఏమైనా హెల్ప్ చేస్తారా?
Yes, definitely. అంటే మనము ప్రత్యేకంగా నాన్ క్రిస్టియన్ గ్రూప్స్ మధ్యలోనికి వెళ్తున్నప్పుడు, క్రైస్తవేతరుల మధ్యలోనికి వెళ్తున్నప్పుడు వాళ్ళకి సువార్తను ప్రకటించడం అనేది చాలా ఆ, జాగ్రత్తగా, వివేకంగా మనము ప్రజెంట్ చేయాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. డైరెక్ట్గా మీరు మారు మనసు పొందారా, మీరు రక్షింపబడే పొందారా, రక్షణ పొందారా, లేకపోతే మీరు పాపులు అని అలాగా మాట్లాడటం అనేది తగదు. That's not the right way of doing. కాకపోతే మనం ఒక విషయాన్ని గ్రహించాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లైఫే ఒక ఒక ఛాలెంజింగ్గా ఉండాలి వాళ్ళ ఎదుట. మన life should be different first of all. మనం ఎక్కడైతే పని చేస్తున్నామో అక్కడ వారికి మనకి ఒక వ్యత్యాసం అంటూ కనపడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడే మాటల్లో కానీ, మనం తీసుకునే నిర్ణయాల్లో కానీ, మన యొక్క వైఖరిలో కానీ, మన నడవడిలో కానీ, మనం చేసే పనిలో కానీ, మనము ఎంత ఇంటిగ్రిటీ చూపిస్తున్నాం, యథార్థంగా పనిచేస్తున్నాం, ఎంత నమ్మకంగా పనిచేస్తున్నాం, వీటన్నిటి విషయంలో ఒక డిఫరెన్స్ అనేది మనం డెఫినెట్గా చూపించగలగాలి మొట్టమొదటి. అప్పుడు మన కొలీగ్స్, క్రైస్తవ వేతరులు ఎవరైతే ఉంటారో వాళ్ళే మనల్ని దగ్గరకు వచ్చి there is something difference in you అనేది అడగగలగాలి మనం. నీలో ఏదో ప్రత్యేకత ఉందిరా బాబు అని చెప్పగలగాలి మనం. అలాగన్నప్పుడు మనం సగం వాడి సోల్ని విన్ విన్ చేసినట్టే లెక్క, సగం విన్ చేసినట్టే లెక్క అతను. ఎందుకంటే మన లైఫే ఒక ఎగ్జాంపుల్గా వాడి ముందు ఉంది కనుక. దీని అంతటికీ కారణం ఏంటంటే it is because of the Lord Jesus Christ. యేసు ప్రభుని బట్టి నాకు ఈ జీవితం ఇలాగ వచ్చిందని మనం చెప్పడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇది ఇది మొదటి మాటగా నేను చెప్పాలనుకున్న మాట. రెండవది ఏంటంటే, మనము క్రైస్తవేతరులకి సువార్తని డైరెక్ట్గా చెప్పకుండా మన ఫ్రెండ్స్ ఎవరైనా క్రైస్తవేతరులు ఎప్పుడైనా వాళ్ళ యొక్క కుటుంబ సమస్యలు కానీ, వ్యక్తిగత సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ ఏదన్నా మనతో పంచుకున్నప్పుడు మనం ఒక మాట వెంటనే చెప్పొచ్చు ఏంటంటే, don't worry brother, don't worry sister, I will pray to the Lord Jesus అని చెప్పొచ్చు. నేను యేసు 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 సన్నిధిలో నీ కొరకు ప్రార్థన చేస్తానని చెప్పొచ్చు. ఆయన మీ సమస్య తీరుస్తాడని చెప్పొచ్చు అనమాట.
డైరెక్ట్ గా గాస్పెల్ చెప్పకుండా ఆ టైంలో డెఫినెట్ గా మనం ప్రార్థన చేస్తాం అనగానే వానికి ఎక్కడ లేనటువంటి ఒక ఆదరణ కలుగుతుంది అనమాట. డెఫినెట్ గా ఆదరణ కలుగుతుంది. ప్రార్థన చేస్తామని చెప్పడం కాదు, మనం సిన్సియర్ గా ప్రార్థన చేయాలి. వీలైతే కొంతమందికి చెప్పి వాళ్ళను కూడా వీరి కొరకు ప్రార్థన చేయమని చెప్పాలి. దేవుడు డెఫినెట్ గా కార్యం చేస్తాడు. ఆ కార్యం చేసినప్పుడు వాళ్ళు మన దగ్గరకు వచ్చి మీరు ప్రార్థన చేశాడు, దేవుడు మా జీవితంలో కార్యం చేస్తాడని చెప్తారు. That will be one another step మనకి ప్రభుని గురించి మాట్లాడటానికి మరొక అవకాశం దొరుకుతుంది అనమాట. కనుక స్టెప్ బై స్టెప్ అవసరతను బట్టి ఎక్కడైతే వాళ్ళకి నిజంగా మనము ప్రభుని కనెక్ట్ చేయగలమో ఆ యొక్క పాయింట్స్ ని, కనెక్టింగ్ పాయింట్స్ ని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తూ రావాలన్నమాట. డైరెక్ట్ గా సువార్తను చెప్పకుండా అలాగా కనెక్టింగ్ పాయింట్స్ లోకి మనం రాగలిగినట్లయితే ఆ ఎంతైనా మంచి రిజల్ట్స్ మనం చూడగలం. అయితే బేసిక్ థింగ్ ఏంటంటే సువార్తలో ఇమిడి ఉన్నది ఏంటంటే మనందరం పాపం చేసాం, మనకు మనంగా రక్షించుకోలేం. యేసు ప్రభు మన పాపం నిమిత్తమై ఆయన మరణించాడు, ఆయన రక్తం కార్చాడు. యేసు ప్రభుని అంగీకరించడం ద్వారా మనకి రక్షణ, మనకి పాప క్షమాపణ కలుగుతుందనే మాట మనం చెప్పచ్చు. This is the gospel. ఇది సువార్త.